నాయుడుపేటలో గోమతి పక్కన ఖాళీ ప్లేస్లో పప్పులు అయితే అమ్ముతా ఉన్నారు. వీళ్ళైతే హోల్సేల్ చాలా తక్కువ రేట్లకి అయితే పప్పులు ఇస్తున్నాము అని అయితే చెప్తా ఉన్నారు. మేమైతే చెన్నై నుండి పప్పులు తీసుకురావడం వల్ల చాలా తక్కువ రేట్లకి అయితే ఇస్తున్నామని అయితే చెప్తా ఉన్నారు వీళ్ళు. వీళ్ళైతే ప్రతి నెల పదకొండు పన్నెండు తేదీలు అయితే ఈ విధంగా పప్పులన్నీ తీసుకొచ్చి అమ్ముతామని అయితే చెప్తా ఉన్నారు. వీళ్ళైతే చెన్నై నుంచి ఒక వ్యాన్లో అయితే వస్తారు. వీళ్ళైతే ముగ్గురు అయితే ఉంటారు. వీళ్ళు వచ్చేటప్పుడే బెంచులు ఈ పప్పులన్నీ తీసుకొని వస్తారు. కింద అయితే బెంచులు పేర్చేసుకుని ఆ బెంచుల మీద ఇవన్నీ సెట్ చేసుకుని అయితే అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే వర్షాలు ఏమన్నా పడ్డా కూడా ఇబ్బంది లేకుండా బెంచుల మీద అయితే పేర్చుకుని అమ్ముతూ ఉంటారు. వీళ్ళు అమ్మే ప్రతి వస్తువు అయితే చాలా క్వాలిటీగా అయితే ఉంటుంది. రకరకాల పప్పులు రకరకాల ఐటమ్స్ అయితే అమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కటి చూపిస్తాను చూడండి. పప్పులని, సేమియాలని, వడేలని, తెల్లగడ్డలు ఇలా రకరకాల ఐటమ్స్ అయితే అమ్ముతూ ఉంటారు. ఈ వీడియో ఎందుకు తీశానంటే వీళ్ళు ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు, పప్పులు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి, అందువల్ల ఎవరో ఒకరు వచ్చి కొనుక్కుంటారు మన తరపున కూడా అని చెప్పేసి ఈ వీడియో అయితే తీశాను. కానీ వీళ్ళైతే మోసం చేసి అయితే అమ్ముతా ఉన్నారు పప్పులన్నీ. నేనైతే వీళ్ళ దగ్గర మూడు రకాల పప్పులు అయితే తీసుకున్నాను. అవి ఇంటికి వెళ్ళి కాటా పెడితే రెండు రకాల పప్పులు అయితే వంద గ్రాములు అయితే తగ్గింది. శనక్కాయ పప్పులో ఒకటిన్నర కిలో తీసుకుంటే నాలుగు వందల గ్రాములు అయితే తగ్గింది. అప్పటికి మా ఇంట్లో వాళ్ళు అయితే చెప్తానే ఉన్నారు శనక్కాయ పప్పు అయితే చాలా తక్కువ వచ్చింది అనేసి. నేనైతే ఏం లేదు, అది పప్పు కదా చాలా వెయిట్ ఉంటుంది, అందువల్ల అంతే ఉంటుంది ప్యాకెట్లో అనేసి అయితే తీసుకొచ్చేసాను. ఇంటికి వచ్చి కాటా పెడితే ఒకటిన్నర కిలో తీసుకుంటే నాలుగు వందల గ్రాములు అయితే తగ్గింది. ఇంకా అవన్నీ ఫోటోలు తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే చూపించాను. చూపిస్తే అతను ఏమన్నాడంటే, మీకు పప్పులు ఇచ్చిన అతను తాగేస్తున్నాడు, అందువల్ల అయితే ఈ విధంగా జరిగింది, ఇంకోసారి అయితే జరగదని చెప్పి నాలుగైదు పిడికిళ్ళు అయితే వేసాడు. దాంట్లో నాలుగైదు పిడికిళ్ళు పప్పు వేసి సరిపోద్ది, ఇంకా ఒకటిన్నర కిలో కంటే ఇంకా ఎక్కువే ఉంటుంది అని అయితే చెప్పాడు. అతను కాటా కూడా పెట్టాడు కదా, ఇందాకైతే కాటా పెట్టినా కూడా కాటా ఎక్కువ అయితే చూపించింది. మేము ఇంటికి వెళ్తే చాలా తక్కువ కాటా అయితే వచ్చింది. ఎందువల్ల ఇలాగా అంటే అతను తాగేస్తున్నాడు కదా, కాటా సరిగ్గా చూసున్నాడు, అందువల్ల అయితే ఆ విధంగా అయింది అనేసి అన్నాడు. మళ్ళీ సరే ఇప్పుడు మీరు నాలుగైదు పిడికిళ్ళు అయితే వేశారు కదా, మళ్ళీ కాటా పెట్టండి, మేము ఇంటికి వెళ్ళి మళ్ళీ రావాలంటే చాలా దూరం మా ఇల్లు అనేసి అయితే అడిగాము. అతనైతే అసలు కాటా అయితే పెట్టలేదు. మేము ఎన్నిసార్లు అడిగినా కూడా కాటా పెట్టలేదు. మీకు తక్కువ వచ్చిందంటే కిలో ఎక్స్ట్రా ఇస్తాను, ఈసారి చెక్ చేసుకోండి కావాలంటే అనేసి అయితే అన్నాడు. వీళ్ళ దగ్గర కాటా కూడా చాలా తప్పు ఇది, మేమైతే మళ్ళీ చూసేస్తామని చెప్పేసి కాటా అసలు పెట్టనే పెట్టలేదు. వీళ్ళు ప్రతి పప్పు మీద వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఇలా తేడా అయితే ఇస్తా ఉన్నారు. చెనక్కాయ పప్పుల మీద అయితే నాలుగు వందల గ్రాములు అయితే తేడా ఇచ్చేస్తా ఉన్నారు. ఈ విధంగా అయితే అందరూ ఎలా అనుకుంటారు, చాలా తక్కువ రేట్లకి అయితే ఇచ్చేస్తున్నారు, ఒక రెండు మూడు కిలోలు తీసుకుని ఇంటికాడ పెట్టుకుంటే ఉంటాయి అలాగనైతే తీసుకుంటారు. వాళ్ళకి తెలియదు కదా వీళ్ళు ఈ విధంగా ఇస్తా ఉన్నారు అనేసి. వీళ్ళు చాలా తెలివిగా హైవేల దగ్గర అయితే అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు జర్నీలో ఉంటారు కాబట్టి అదలా బదలా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్ల హైవేల దగ్గర ఎక్కువ అమ్ముతూ ఉంటారు వీళ్ళు అయితే. ఈ కనిపించే డబ్బా అయితే ఒకటిన్నర కిలో డబ్బా అనేది చెప్తారు వీళ్ళు. మనకు ఒకటిన్నర కిలో పప్పు కావాలంటే ఈ డబ్బాని అయితే ముంచి మనకు ఒక కవర్లో అయితే పోస్తారు. అలా పోసి కూడా ఒక రెండు పిడికిళ్ళు అయితే వేస్తాడు మనకి. అప్పుడు మనం ఏమనుకుంటాము, ఒకటిన్నర కిలో కంటే కూడా చాలా ఎక్కువ వచ్చింది అనుకుంటాము. అయినా మనకు డౌట్గా ఉండింది అనుకోండి, వీళ్ళ దగ్గర ఉండే కాటాలు అయితే కాటా పెడతారు. ఆ కాటా అలా పెట్టగానే మనకి పప్పు సైడు కింద కానిపోద్ది. కింద కానిపోవడం మనకి ఏమనిపిస్తుంది, చాలా ఎక్కువ పప్పు అయితే వచ్చింది మనకి అనేసి అయితే అనుకుంటాం మనము. కాటా అయితే అసలు తప్పు. అలా అనుకొని మనం ఇంకొక నాలుగైదు రకాల పప్పులు అయితే కొనేసుకుంటాము. మనం నాలుగైదు రకాల పప్పులు కొన్నామంటే నాలుగైదు రకాల పప్పుల మీద వీళ్ళకైతే అరకిలో అయినా ముక్కాలు కిలో అయినా ఆదా అయితే ఉంటుంది. మనకి తెలియదు కదా చాలా వరకు వంద గ్రాములు రెండు వందల గ్రాములు అంటే చాలా తక్కువ మందికి తెలుస్తుంది ఆ వెయిట్, చాలా వరకు అయితే తెలియదు. కరెక్ట్గా వచ్చిందిలే అని అయితే ఎత్తుకెళ్ళిపోతాము వీళ్ళు చేసే మోసానికి. కొనుక్కోండి, కొనుక్కోవద్దు అని అయితే చెప్పట్లేదు. కొనుక్కునేటప్పుడు మాత్రం చూసుకొని కొనుక్కోండి, ఎందుకంటే వీళ్ళ దగ్గర కాటా అయితే కొంచెం తప్పుగానే ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మామూలుగా వీళ్ళు హైవేల దగ్గర అయితే పెడతారు. పల్లెటూరుకి వెళ్ళే వాళ్ళు ఇలా ఆటోలు వెళ్ళేటప్పుడు ఆపి చూసి కొనుక్కుంటూ ఉంటారు. కిలో కొనుక్కునే వాళ్ళు కూడా తక్కువ రేటుకి వస్తుంది కదా అని రెండు కిలోలు అయితే కొనుక్కుంటారు వీళ్ళు చేసే మోసం తెలియక.
వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి ఆ వచ్చే డబ్బులతో ఇలా వంద రూపాయలు ఓసీకి వేయాల్సి వస్తుంది రెండు కిలోలు మూడు కిలోలు కొనుక్కున్నామంటే. అందువల్ల చూసుకుని అయితే కొనుక్కోండి. కాటా మీకు ఒక్కరో డౌట్ ఉన్నా కూడా బయట ఏడన్నా షాపులో పెట్టి చెక్ చేసుకోండి ఒకసారి. నేనైతే వీళ్ళ దగ్గర మూడు రకాల పప్పులు అయితే కొన్నాను. అవి ఏ విధంగా తేడా వచ్చాయో కూడా ఫోటోలు అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే శనగపప్పు, ఇది ఒకటిన్నర కిలో కొంటే నాలుగు వందల గ్రాములు అయితే తక్కువ వచ్చింది. ఇదైతే బాస్మతి బియ్యం వంద గ్రాములు అయితే తక్కువ వచ్చింది. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇదైతే ఉద్దిపప్పు, ఇది చూసారు కదా అంత తేడా అయితే లేదు. ఇది ఎందుకు అంత తేడా లేదంటే ఫస్ట్ ఈ పప్పే తీసుకున్నాం మేము. ఫస్ట్ తీసుకునేటప్పుడు ఇతను ఎక్కువ ఎక్కువ వేయడం వల్ల మాకు ఎక్కువ వచ్చేస్తుంది అని ఆవేశపడి మిగతా రెండు అయితే తీసుకున్నాము. అంత ఎక్కువ ఎక్కువ వేసినా కూడా దాంట్లో ఐదు గ్రాములు అయితే తక్కువ ఉంది. చూసారు కదా. తీసుకునేటప్పుడు బయట జాగ్రత్తగా తీసుకోండి. ఒకరు చేసే పనుల వల్ల మిగతా వాళ్ళ మీద కూడా నమ్మకాలు అయితే పోతూ ఉంటాయి మనకి. అందరూ చేస్తున్నారని కాదు, ఇలాగ ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళ వల్ల మిగతా కరెక్ట్గా అమ్మే వాళ్ళని కూడా నమ్మలేకపోతాం మనం. తీసుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా కాటాలు మీకు డౌట్గా ఉంటే బయట ఏడన్నా పెట్టుకుని అయితే చెక్ చేసుకొని తీసుకోండి.